సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం బీహెచ్ఈఎల్లో మొట్టమొదటిసారిగా అండర్ వాటర్ఫిష్ టన్నల్ ఎక్స్పో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసినట్లు ఎగ్జిబిషన్ నిర్వాహకులు రాజారెడ్డి చెప్పారు. మూడు సంవత్సరాల లోపు పిల్లలకు ఫ్రీ ఎంట్రీ ఉంటుందన్నారు. అండర్ వాటర్ టన్నల్ ఎక్స్పోతో పాటు షాపింగ్, ఫుడ్ కోర్టులు, రైడ్స్ & గేమ్స్, ఫన్ పెయిర్తో పిల్లలు, వృద్ధులకు కాలక్షేపంగా ఉంటాయన్నారు. మూడేళ్లు వయసు పైబడిన వారికి వంద రూపాయల ఎంట్రీ టికెట్ ఉంటుందన్నారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు విజిటింగ్ చేయవచ్చన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు.
హలో, మన దగ్గర పెట్టిరు, మన దగ్గర ప్రెస్ మీట్ ఉంది ఇప్పుడు, ఓపెనింగ్ ప్రెస్ మీట్, అందుకే మనీ ఇగో ప్రెస్ మీట్.
ఇవన్నీ కూడా కార్ప్ ఫిషెస్ ఉంటాయండి దీంట్లో. ఈ జీరో సైజ్ స్టార్ట్ అవుతాయి ఇవన్నీ కూడా ఇక్కడ.
భూపాల్ కమ్ బ్యాక్ అట్లనే. ఇక్కడ పెద్ద వచ్చేసి.
అవును సార్, వైట్ పిరానా, బ్లాక్ పిరానా. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ప్రింట్ మీడియా వారికి మా ధన్యవాదాలు. ఫస్ట్గా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే ముందల, ఈ ప్రెస్ మీట్ స్టార్ట్ చేసే ముందల మాకు ఈ స్థలావకాశాన్ని ఇచ్చిన బీహెచ్ఈఎల్ యాజమాన్యానికి ప్రప్రథమంగా మా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే సిటీలో ఎగ్జిబిషన్స్ ఒక నెక్లెస్ రోడ్డు లేదా మూసాపేట ఆ గ్రౌండ్స్ మాత్రమే ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడి నుంచి ఈ బీహెచ్ఈఎల్ మా పరిసర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకి దూరం కాకూడదనే ఉద్దేశంతో ఈ బీహెచ్ఎల్లోనే వీళ్ళు మాకు స్థలావకాశం కల్పించడం, ఈ గ్రౌండ్ అంతా కూడా మేము ప్రిపేర్ చేసి ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అంటే బీహెచ్ఎల్ గ్రౌండ్స్లో ఫస్ట్ టైం ఇలాంటి ఎగ్జిబిషన్ మనం పెడుతూ ఉన్నాము. దీంట్లో ఈ హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్ ఫన్ ఫేర్ ఎగ్జిబిషన్లో ప్రప్రథమంగా చెప్పాలంటే అండర్ వాటర్ టన్నల్ ఇదైతే ప్ర ప్రత్యేకం. ఎందుకంటే ఈరోజు ఈరోజు నుంచే వేసవి సెలవులు చిన్నారి పిల్లలకు స్టార్ట్ అయినాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అతి భారీ ప్రాజెక్టులో అంటే అది ఒక భారీ స్థాయిలో ఇక్కడ మనం ఈ అండర్ వాటర్ టనల్ని ప్రప్రథమం ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కంప్లీట్గా కూడా ఈ దుబాయ్, సింగపూర్లో ఉన్నటువంటి టనల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఈ టనల్ కూడా ప్రత్యేకత ఏంటంటే ఇది ఫోర్ సైడ్స్ కూడా మీకు ఓపెన్గా కనిపిస్తుంది. ఇది డబుల్ డెక్కర్ టనల్ అంటారు దీన్ని. దీన్ని పూర్తిగా అక్వర్లాక్ షీట్ తోటి చేసినటువంటి టనల్ ఇది. దీంట్లో సుమారుగా ఐదు వందల రకాల చేపలు పెట్టాము. అదేవిధంగా యాభై పైగా స్టాల్స్ కూడా ఇక్కడ మనం పెట్టడం జరిగింది. దీంతో పాటు చిన్నారి పిల్లల్ని ఆకర్షించే దానికోసం ఇరవై పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ ఈ ప్రాంగణంలో మనం సిద్ధం చేయడం జరిగింది. రకరకాల ఫుడ్ కోర్ట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. ఈ రోజు నుంచి అరవై రోజుల పాటు ఈ ప్రదర్శన ఇక్కడ కొనసాగుతుంది. ఇది మీ మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. ఇది సుమారుగా ఇక్కడ విజిటర్స్ వస్తేనే మా జీవనం అనేది ముందుకు పోతుంది. ఎందుకంటే సుమారుగా దీని మీద డిపెండ్ అయ్యి మూడు వందల యాభై మంది దీని మీద బతుకుతూ ఉంటారు. ఇది మన పటాన్ చెరువు ప్రజలకు కానివ్వండి, లింగంపల్లి ప్రజలకు కానివ్వండి, అదేవిధంగా చుట్టూ నలుమూలల ఈ మన బీహెచ్ఎల్ సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈజీ వే. ఇది మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి ముఖద్వారం ప్రతి ఒక్కరు వచ్చేదానికోసం అనుకూలంగా ఉంది. ఇది వారికి కావాల్సినటువంటి పార్కింగ్ ప్రదేశాన్ని కూడా ఇక్కడ మనం కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ వేసవి హాలిడేస్ని ఎగ్జిబిషన్ వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. Thank you. ఈ ప్రదర్శనలో ప్రప్రథమంగా చెప్పాలంటే అరాపైమా దగ్గర దగ్గర యాభై కిలోల అరాపైమా ఫిష్ని ఇక్కడ మనం పెట్టడం జరిగింది. అదే పాటు అలిగేటర్ గార్, దీంతో పాటు ఆస్కర్ ఫిషెస్, మన షార్క్స్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ దగ్గర దగ్గర ఐదు వందల రకాల చేపల్ని ఈ ప్రదర్శన మనం పెట్టడం జరిగింది. ఈ ప్రదర్శన పూర్తిగా ఎయిర్ కండిషన్, అంటే ఇది మొత్తం కూడా ఈ ప్రాంగణం అంతా కూడా ఏదైతే ఉందో ఈ ఈ చేపల ఉన్నటువంటి టన్నల్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా కూడా ఏసీ దీంట్లో అమర్చడం జరిగింది. ఎందుకంటే విపరీతంగా ఎండలు ఉంటాయి కాబట్టి మనం దృష్టిలో పెట్టుకొని మధ్యాహ్నం పూట మనం ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వచ్చేటటువంటి విజిటర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా మనం చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కటి ప్రత్యేకత, ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్ పెట్టడమే ఫస్ట్ టైం ఇక్కడ, ఇది ఒక ప్రత్యేకత. అయితే దీని ముఖద్వారంగా చేపలు కట్టేసాము. అదేవిధంగా లోపలికి వచ్చేటప్పుడు ఒక పెద్ద ఆక్టోపస్ని కూడా ఇక్కడ నమూనా కూడా మనం పెట్టడం జరిగింది. ఆ నా ఆక్టోపస్లో నుంచి మనం ఈ ఎంట్రీ తీసుకుంటాం అనమాట దీని లోపల ఈ ఫిషెస్ను చూసేదాని కోసం.
ఏ పిల్లలకు కానీ పెద్దోళ్ళు.
ఇక్కడ త్రీ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉచిత ప్రవేశం ఉంటుంది. పెద్దవారికి హండ్రెడ్ రూపీస్ మాత్రమే.